Welcome to Mazhar dairy farm. ఈరోజు అయితే మన డైరీ ఫామ్లో అయితే 20 ముర్రా జాతి గేదెలు అయితే వచ్చాయి. క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే చూడవచ్చు మీరు గేదెలు అయితే ఎలా ఉన్నాయో. అడ్డర్ క్వాలిటీ, నిప్పల్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే మజార్ బాయ్తో కూడా మాట్లాడదాం. రెండోది ఏంటంటే కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా ఉంటే వాళ్ళకు ఉన్న గేదెలు కూడా మనం ఈ వీడియోలో ఉంటాయి, వాళ్ళతో కూడా మాట్లాడించే మనం చూద్దాం. మనం ఫస్ట్ అయితే చూడండి, ఈరోజు లోడ్ వచ్చింది కాబట్టి ఎంతమంది రైతులు అయితే వచ్చారు ఇక్కడ గేదెలు చూసుకుంటున్నారు వాళ్ళు. ఇంకోటి అయితే రేపు అయితే మనకు అన్ని జాతికి సంబంధించిన గేదెలు అయితే కూడా వస్తుంటాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళైతే రావచ్చు.
आप कान के पीला देखो, कान के पीला देखो कितना है। हाँ वो बता वो
దూడలు అయితే అన్నిటికీ దూడలు, ఒక్కదానికైతే దూడలేదు. 20 గేదెలకు కూడా 19 గేదెలకైతే దూడలు అయితే కూడా ఉన్నాయి.
हाँ, दूध में कमी नहीं है।
ఇంకోటి ఏంటంటే ఇక్కడ బీఆర్ లేబర్లో కూడా అడుగు తెలుసుకుంటున్నారు, గేదె ఎంత ఇస్తుంది, దీనికి ఏమైంది అని కూడా అలా రైతులు అయితే వాళ్ళకు వివరంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు.
हमारा को मुश्किल मारल तो हाल कहाँ कटो तू हमारा ही धोखा, हम हमारा ही ना जान जी हो, हमारा को नहीं हमारा।
ఒకసారి మజార్ బాయ్తో కూడా మాట్లాడదాం మనం. ముందైతే దూడలు అయితే చూడండి, దూడలు కూడా యాక్టివ్గా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. చాలామంది గేదెలు హర్యానా నుంచి తెస్తారు కానీ దారిలోనే దూడలు అన్నీ చనిపోతాయి, అందుకే కొద్దిగా ఇబ్బంది అవుతుంది మనకైతే. ఇప్పుడు అన్నిటికైతే దూడలు ఉన్నాయి, ఒక్క గేదెకైతే దూడలేదు. తెచ్చిన 20 గేదెలలో 19 దూడలు అయితే ఉన్నాయి.
वीडियो में
मैं नंबर बता सुने।
అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరన్నా?
నా పేరు మొగ్లాగౌడ్.
మీ అడ్రస్ అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మామ్నార్ డిస్టిక్, మామ్నార్ మండల్, జమిస్తాపూర్ విలేజ్.
ఓకే అన్న, మీకు ముందు నుంచి డైరీ ఫామ్ ఉందా అన్న?
మాకు డైరీ ఫామ్ ఒక 30 ఇయర్స్ నుంచి ఉంది.
ఓకే, ఎన్ని గేదెలు ఉన్నాయన్న మీ దగ్గర?
ఉంటాయి, ఒక 30 గేదెలు ఉన్నాయి, ఒక 20 10 ఆవులు ఉన్నాయి.
ఓకే, మజార్ డైరీ ఫామ్కి వచ్చారు అన్న మీరు. ఇంతకుముందు వచ్చారా, ఫస్ట్ టైం అది?
అంటే ఇంతకుముందు మదర్ డైరీ ఫామ్ అంటే ఇప్పుడే వచ్చినాము, రాయల్ డైరీకి పోయినాం అనమాట.
ఓకే.
రాయల్ డైరీలో ఇంతకుముందు తీసుకున్నాము. తర్వాత మళ్ళీ ఇప్పుడు వీళ్ళు అదే అయింది కదా, వీడికి మదర్ డైరీకి ఈరోజు వచ్చినాం అనమాట.
ఓకే, మజార్ భాయ్ అక్కడ ఉన్నప్పుడు అక్కడ తీసుకున్నారు ముందు, ఇప్పుడు ఇక్కడ వచ్చారు.
అక్కడ తీసుకున్నాం, ఇక్కడ వచ్చినాం.
ఓకే, పాలు చూసుకున్నారన్న గేదెల దగ్గర?
పాలు తీసుకున్నాం.
ఓకే ఓకే, మీ నుంచి రైతులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారన్న?
మేమైతే వచ్చి పాలు చూసుకొని తీసుకొని పోతున్నాము. రేటు మనకు నచ్చిన గేదె మనకు వాళ్ళు చెప్పిన రేటు వచ్చేసి అటు ఇటు ఒక 10 రూపాయలు అటు ఇటు చేసుకొని మేము తీసుకొని పోతున్నాము. మాకైతే నచ్చింది, మేము 2 గేదెలు తీసుకున్నాము ప్రస్తుతానికి.
వచ్చే వాళ్ళకి పాలు చూసి తీసుకెళ్ళమంటున్నారు.
తీసుకొని పోతున్నాం. వాళ్ళు చెప్పిన పాలు కరెక్టే ఇచ్చినాయి మా దగ్గర ఇప్పుడైతే ఇస్తున్నాయి. ఫర్దర్ కూడా మేము ఇంటి దగ్గర కూడా పోయి సేమ్ అదే మేత మెయింటైన్ చేస్తే ఇస్తామని తీసుకొని పోతున్నాం.
ఓకే, ఇంతకుముందు తీసుకెళ్ళిన గేదెలు అలానే ఇచ్చినా ఆ నమ్మకంతోనే మళ్ళీ వచ్చారు.
ఇచ్చినాయి. మళ్ళీ తీసుకొని.
ఓకే అన్న, thank you అన్న. చూస్తున్నారు కదా, రైతు వాళ్ళు సెలెక్ట్ చేసిన గేదెకు వాళ్ళే పిండి చూసుకుంటున్నారు. వాళ్ళ చూస్తున్నారు కొన్న వాళ్ళు వీళ్ళు. వాళ్ళతో కూడా మాట్లాడదాం.
नहीं सरकार पहले गाँव की चले।
మహబూబ్నగర్ రైతులు కొన్నారు ఈ గేదె, చూడొచ్చు. వాళ్ళైతే 2 గేదెలు కొన్నారు, లోడింగ్ అవుతుంది. ఇది మొదటి గేదె, ఇంకో గేదె కూడా చూస్తారు మీరు. రెండో గేదె ఇది, మహబూబ్నగర్ వాళ్ళు కొన్న రెండో గేదె. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరు?
రంజిత్.
రంజిత్. ఓకే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Station Anpur, Warangal side.
Station Ghanpur, Warangal side నుంచి. ఓకే అన్న, ఎన్ని గేదెలు కొన్నారు మజార్ డైరీ ఫామ్లో?
ఇప్పుడు ఫస్ట్ టైం అండి, ఒకటే తీసుకుంటాను.
ఒకటే తీసుకున్నారా? ఓకే, ఎన్ని లీటర్లు చెప్పిరా అన్న?
ఏడేడు చెప్పిండు అన్న.
7 లీటర్, 14 లీటర్ కెపాసిటీ అని చెప్పారు. ఓకే, మీకు ఇంతకుముందు గేదెలు ఉన్నాయా అన్న?
ఇంతకుముందు లేవన్న, ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం తీసుకో. ఎలా అన్న మజార్ డైరీ ఫామ్కి వచ్చారు కదా, మరి ఎలా అనిపిస్తుంది ఇక్కడ గేదెలు చూసి?
బాగానే ఉన్నాయి అన్న, బ్రీడ్ సెలెక్షన్ బాగుంది, బ్రీడ్ ఉన్నాయి అన్నీ.
బ్రీడ్ ఉన్నాయా అన్న?
బ్రీడ్ ఉన్నాయి.
ఓకే, మీ ద్వారా రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అన్న?
ఇక్కడ వస్తే బ్రీడ్ దొరుకుతాయి అని అర్థమవుతుంది.
ఓకే, అంటే అందరికన్నా పోల్చుకుంటే మజార్ డైరీ ఫామ్లో క్వాలిటీ బ్రీడ్ బాగుంది,
100% ఉంది బ్రీడ్.
100%. ఓకే
బయట కంటే ఇక్కడ 100% ఉంది.
ఓకే అన్న, సో మీ తీసుకున్న గేదె అయితే చూద్దాం.
ఇది
సో బయటికి ఇప్పించి చూద్దాం గేదె కూడా. అన్న వాళ్ళు తీసుకున్న గేదె ఇదే.
ఓకే, ఏం చూసి సెలక్షన్ చేసిరన్న గేదెలో? మీరు చూసిన గేదె
పొదుగు బాగుందన్న.
పొదుగు బాగుంది,
పొదుగు బాగుంది, రింగు తిరిగింది కొమ్ము.
రింగు తిరిగింది, పొదుగు బాగుంది, రింగు తిరిగింది.
సైజు చిన్నగా ఉన్నాడా, బ్రీడ్ కనబడుతుంది.
సైజ్ చిన్నగా ఉన్నా పర్లేదు, బ్రీడ్ అయితే బాగుందని తీసుకున్నాను.
బ్రీడ్ కనబడుతుంది అట్లా.
ఓకే, 7 లీటర్ కెపాసిటీ అని చెప్పినా, రోజు మీద 14 లీటర్.
ఇస్తుంది అనిపిస్తుంది.
ఓకే, మరి ఎలా అనిపిస్తుంది అన్న గేదె సన్న చర్మందా ఎలా అనిపిస్తుంది మీకు?
పల్సనే ఉంది తోలు.
పలసన తోలు ఉంది. ఓకే, సో గేదె చూద్దాం.
పల్సన్ తోలు.
घुमा के फिरा బస్.